తులసి పుట్ట దగ్గర పూజ చేస్తూ ఉంటుంది. ఈలోపు పూజ చేసే సమయంలో తులసి మెల్లో తాలి బొట్టు తెగి పుట్టలో పడిపోతుంది. వెంటనే అరిష్టం అని చెప్పేసి ఈ విధంగా పంతులు గారు అంటుండగా తులసి వెంటనే ఎలాగైనా సరే ఆ పుట్టలో ఉన్న తాలిబొట్టు తీసుకోవాలని చెప్పేసి పుట్టలో చేయబెట్టబోతుండగా తులసి ప్రమాదం అమ్మ వద్దని చెప్పేసి ఈ విధంగా చుట్టుపక్కల వాళ్ళు అన్నా కూడా తులసి వెంటనే ఇక సిద్ధు మాటలు కూడా వినిపించుకోకుండా పుట్టలో చేపెడుతుంది. ఆ పుట్టలో చేపెట్టిన తర్వాత వెంటనే తాళిపొట్టు తీస్తానని చెప్పేసి ప్రయత్నం చేస్తుండగా ఈలోపు ఒక్కసారిగా ఆ నాగమయ్య దేవుడు ప్రత్యక్షమై ఆ పుట్టలోంచి పైకి వచ్చి తాళిబొట్టు తీసి వెంటనే తులసి చేతిలో పెడతాడు. అప్పుడు వెంటనే సిద్ధు తులసి చేతిలో ఉన్న ఆ తాళిబొట్టు మళ్ళీ మూడు ముళ్ళు వేస్తాడు కదా. ఇప్పుడైనా అర్థమైందా మా భార్యాభర్తల బంధం ఎలా ముడిపడిందో? ఆ దేవుని అంగీకారంతో మా పెళ్లి జరిగింది. దాన్ని కాదని చెప్పేసి నువ్వు ఏదో నాటకాలు చేయాలనుకుంటున్నావు కదా కనిష్క అని అంటుండగా, ఓహో ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమై మీకు పెళ్లికి అంగీకరించినట్టు మీరు భార్యాభర్తలు అని చెప్పేసి అన్నాడని నువ్వు అంటున్నావు కదా, సరే ఇప్పుడు తాలిబొట్టు ఆ దేవుడే వచ్చి ఇచ్చాడు, నీకు నుదుటి మీద బొట్టు పెట్టాడని చెప్పేసి అంటున్నావు కదా, ఇప్పుడు నేను వెంటనే ఆ పుట్టలో ఇక ఆ రింగు వేస్తే ఖచ్చితంగా నేను కూడా ఆ రింగును ఆ పుట్టలో చేపెట్టి తీసిన తర్వాత అప్పుడు దేవుడు నాకు కూడా ప్రత్యక్షంగా ఇక దర్శనమిస్తాడు, నేను చూస్తానని చెప్పేసి కనిష్క వెంటనే ఆ పుట్టలో ఉంగరం వేసిన తర్వాత వద్దమ్మా అలాంటి సాహసం చేయకని చెప్పేసి బసవరాజు అంటూ ఉంటాడు. లేదు మామయ్య, ఎలాగైనా సరే ఈ తులసికే ఇక ఆ దేవుడు ఖచ్చితంగా మీరు భార్యాభర్తలు అని చెప్పేసి అంగీకరించాడు అంటున్నారు కదా, ఇప్పుడు ఈ ఉంగరం వేసిన తర్వాత ఆ దేవుడు నా వైపు కూడా ఉన్నాడని నేను ఎలాగైనా నిరూపించుకుంటాను అంటుండగా బసవరాజు చెప్పినా కూడా కనిష్క వినకుండా పుట్టలో వెంటనే ఉంగరం వేస్తుంది. ఉంగరం వేసేసరికి వెంటనే ఆ ఉంగరం తీయడానికి అని చెప్పేసి కనిష్క పుట్టలో చేపెట్టేసరికి ఒక్కసారిగా అందులో ఉన్న ఇక పాము ఒక్కసారిగా కనిష్క చేతిని కాటి వేస్తుంది. కాటి వేసేసరికి అందరూ షాకింగ్గా చూస్తారు. వెంటనే ఆ చేయిని తీసి అమ్మ అని చెప్పేసి గట్టిగా అరిచి అక్కడే కుప్పకూలుతుంది. ఇక వెంటనే కింద పడ్డ కనిష్కను బసవరాజు అలా కాళ్ళ మీద వేసుకొని కనిష్క అని చెప్పేసి పిలుస్తుండగా కనిష్క నోట్ల నుంచి నురుగులు వస్తూ ఉంటాయి. ఇక సిద్ధు హాస్పిటల్కి వెళ్దాం పదరా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే తులసి హాస్పిటల్కి వెళ్తే తన ప్రాణాలు పోతాయి మామ, ఎలాగైనా సరే కనిష్కను బ్రతికించాలని చెప్పేసి నోటితో ఇక వెంటనే ఆ విషయాన్ని లాగుతూ ఉంటుంది తులసి. ఈలోపు కాస్త మెలకువ వచ్చిన తర్వాత అక్కడున్న పంతులు గారు అంత సాహసం చేయాల్సిన అవసరం లేదమ్మా, ఆ దేవుని దయ ఉంటే ఖచ్చితంగా ఆ దేవుడే ఏదో ఒకటి చేస్తారు, కానీ మీరు ఆ దేవునితో ఆటలాడితే ఇలాగే తగిన శిక్ష విధిస్తాడని చెప్పేసి పంతులు అనేసరికి ఇక కనిష్కను వెంటనే తులసి బ్రతికించిన తర్వాత ఇప్పుడైనా అర్థమైందా మంచి చెడు ఏంటో, ఇప్పుడైనా కనీసం తెలుసుకో అని చెప్పేసి సిద్ధు ఈ విధంగానే తులసి పద అని చెప్పేసి సిద్ధు తులసిని తీసుకొని వెళ్తాడు. ఈ రోజు అందరి ముంగట నువ్వు నన్ను అవమానించావు కదా, ఇంతకింత బతులు తీర్చుకుంటానని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి కనిష్కను తీసుకొని వెంటనే బసవరాజు వెళ్తారు. ఇక తులసి పెట్టిన భిక్షకు వెంటనే కనిష్క కావాలని నా ప్రాణాలు తీసుకుంటానని చెప్పేసి వెంటనే కత్తికి మెడ పెట్టుకునేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ.